నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు Mega nine Bhakti ద్వారా మనం వీక్షిస్తూ ఉన్నాం. మీ అందరి నుంచి కూడా మంచి స్పందన లభిస్తుంది. ఇంకా విశేష స్పందన రావాలి అన్న సదుద్దేశంతో మీరందరికీ మా వీడియోస్ని షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆషాఢం వచ్చేసింది. ఆషాఢం రాగానే మనకి చాలా ఒక రకమైన సమస్యలు, ఒక రకమైన డౌట్స్, బోలెడన్ని సేల్స్, ఇలా చాలా రకాలు మన మనసులో మెదులుతూ ఉంటాయి. దానికి సంబంధించిన సందేహాలు ఉంటాయి. పండగలకి ఏమిటి ప్రత్యేకత? అసలు ఆషాఢం అనగానే మనకి ఎందుకు గోరింటాకు గుర్తొస్తుంది? ఆషాఢం అనగానే ఎందుకు అత్తాకోడళ్ళు గుర్తొస్తారు? ఆషాఢం అనగానే ఎందుకు అస్సలు ముహూర్తాలు పెట్టరు? ఈ విషయాలన్నీ కూడా ఈరోజు సవివరంగా వివరిస్తారు. నాతో పాటు ఉన్నారు రఘుప్రియ గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ అలాగే సైకాలజిస్ట్ కూడా. మీకు ఎలాంటి సమస్యలు ఉన్న ఆస్ట్రాలజీకి సంబంధించి ఖచ్చితంగా మేడంని కలవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేస్తే మేడం అపాయింట్మెంట్ లభిస్తుంది. నమస్కారం అండి.
నమస్తే అండి.
ముందుగా అసలు ఆషాఢం, ఆషాఢానికి ఏమిటి అంత ప్రత్యేకత ఏమిటి? అసలు ఏ ముహూర్తాలు ఉండవు, ఏ పెళ్ళిళ్ళు పెట్టుకోరు, కానీ ఆషాఢం అనగానే ఒక రకమైన ఒక రెస్ట్ ఫీలింగ్ ఉంటుంది, కానీ అందులో ఒక రకమైన ఉత్సాహము ఉంటుంది. ఏమిటి అసలు ఈ ఆషాఢానికి ఏమిటి ప్రత్యేకత ఏమిటి చెప్పండి.
ఈ ఆషాఢం అనగానే ఆడవాళ్ళకి మంచి ఊపు ఉత్సాహం ఉంటుంది, మగవాళ్ళ పరుసుకి చిల్లు ఉంటుంది.
అవును, రైట్.
అంటే ఎవరైతే బిజినెస్ వాళ్ళు ఉంటారో వాళ్ళ గల్లా పెట్టెలు గలగలగలలాడిపోతుంటాయి. ఎందుకంటే ఆడి సేల్స్ అంటూ ఉంటారు, అన్నీ పెడుతూ ఉంటారు అన్నమాట ఆషాఢ మాసంలో. ఇవి ఒక సెగ్మెంట్ అయితే, అసలు ఆషాఢ మాసం అనే పేరు ఎందుకు వచ్చింది అంటే, చంద్రుడు ఏ మాసంలో, మనకి తెలుగు నెలల ప్రకారం చూద్దాం, జనవరి డిసెంబరు అవి కాదు కాబట్టి ఆ పాల్గొన్న వరకు ఏ నక్షత్రంలో చంద్రుడు ప్రవేశిస్తూ ఉంటాడో ఆ చంద్ర ఆ నక్షత్రానికి తగ్గ పేరు మనకి ఆ మాసానికి వస్తుంది.
చైత్రం నుంచి ఫాల్గుణం వరకు. ఓకే. ఓ
ఇప్పుడు చంద్రుడు ఆ ఉత్తరాషాఢ ఆ పూర్వాషాఢ ఈ ఈ రెండు కలిపి ఆ నక్షత్రంలోకి ప్రవేశం చేశాడు కాబట్టి ఆషాఢ మాసం అంటారు. అయితే మరొకటి ఏంటంటే మనకి తెలుగు సంవత్సరాల నెలలో ఇది నాలుగవ నెల. నాలుగవది అంటే మనకి ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి ఇట్లాగా మనకి చవితి అంటే నాలుగవది కాబట్టి నాలుగవ దాన్ని కొంచెము మనము విశిష్టత చేస్తాము, చవితి తిథి అన్నట్టు. సో ఇది నాలుగో మాసం కాబట్టి అది ఒక ఒక ప్రాతిపదిక. అయితే ఇక్కడ ఈ ఆషాఢ మాసంలో సూర్యుడు మిథున రాశిలోకి ప్రయాణం చేస్తాడు. ప్రతి నెలకి సూర్యుడు ఒక్కొక్క రాశిలోకి వెళ్తూ ఉంటాడు. మేషం, వృషభం, మిథునం ఇలాగా తిరు వెళ్తుంటాడు.
అవును.
ఆయన వెళ్ళినప్పుడల్లా మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి దీన్ని అంటే విశిష్టతని ఆ మాసానికి ఆపాదిస్తాడు. ఇప్పుడు ఏంటంటే మనకి ఈ సమయంలో విష్ణుమూర్తి నిద్రకు ఉపక్రమించే సమయము, Rest period.
Okay, rest.
పాపం ఈ మూడు వందల అరవై ఐదు రోజులు ఆయన అందరికీ తిండి పెట్టి వాళ్ళ స్థితిగతులు చూసి మరి ఆయనకి రెస్ట్ ఉండాలి కదా పాపం. ఈ సమయంలో ఆషాఢ మాసంలో ఆయన శయనానికి వెళ్ళే సమయం అన్నమాట.
ఉమ్.
ఈ నాలుగు నెలలు ఆయన శయనంలో ఉంటాడు.
ఓకే.
మనకి వచ్చే ఈ ఆషాఢ మాసంలో ఏకాదశి రోజు ఆయన నిద్రకు ఉపక్రమిస్తాడు.
ఉమ్. ఉమ్. ఉపక్రమిస్తారు.
శయన ఏకాదశి
అందుకనే ఆషాఢ ఏకాదశికి కూడా ప్రత్యేకత.
చాలా శయన ఏకాదశి అంటారు.
ఉమ్, ఉమ్.
అంతవరకు ఆయన అప్పుడు దాని గురించి చెప్తాను.
ఓకే.
అయితే ఈ ఆషాఢ మాసంలో మనకి ఆ ముహూర్తాలు అనేది ఉండదు.
అవును.
స్థితికారకుడే నిద్రపోతున్నాడు కాబట్టి మనకి ఏ ముహూర్తాలు శుభకార్యాలకి సంబంధించి ఏవి చెయ్యరు.
ఉమ్. ఉమ్.
మరి ఈ మాసం యొక్క విశిష్టత ఏంటి అంటే కనుక వ్రతాలకు, దానాలకు, తరువాత అంటే ఏదైతే పితృకార్యాలు చేసుకుంటామో, పితృకాలంకి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేసింది కాబట్టి మనం పితృకార్యాలకి, దాన ధర్మాలకి ఇలాంటి వాటికి ఈ నాలుగు నెలల్ని మనం ఉపయోగించుకుంటాము.
ఉమ్. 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 ఉమ్.
అయితే ఋషులు, సన్యాసులు ఇలాంటి వాళ్ళు చాతుర్మాస దీక్ష కూడా మనం కొంతమంది చేస్తుంటారు.
ఓకే.
ఎందుకు చాతుర్మాస దీక్ష చేయాలంటే ఈ చాతుర్ అంటే చతుర్ అంటే నాలుగు, నాలుగు మాసాల దీక్ష అంటే ఇది ఒక సంధికాలం అంటారు.
ఉమ్. ఉమ్.
సంధికాలం అంటే మనకి సగము గ్రీష్మ ఋతువు, సగమేమో వర్ష ఋతువు వస్తున్న సమయం.
ఉమ్.
ఈ సమయంలో మనకి వాతావరణ రీత్యా మనకి రోగాలు ఎక్కువ వస్తుంటాయి. జలుబు అని అంటే వాతానికి సంబంధించిన ఎక్కువ జలుబు, దగ్గులు, శ్లేష్మము ఇట్లాంటి ఎక్కువ వస్తూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఈ దీనికోసము ప్రకృతి కూడా కొంచెము డిస్టర్బ్డ్గా ఉంటుంది.
ఉమ్.
దానికి సంబంధించినది ఏంటంటే ఇలాంటి సమయంలో శుభకార్యాలు పెట్టుకుంటే ఎవరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయలేకపోతారు.
రైట్.
ఇది ఇది ఒక కారణము.
ఉమ్.
మరొక కారణం ఏంటంటే ఈ ఋషులు కానీ, సన్యాసులు కానీ, సెయింట్స్ కానీ ఈ వర్షాకాల సమయంలో ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్ళలేని, ఆ పూర్వం అంటే ఇప్పుడు మనకి అన్ని ట్రాన్స్పోర్ట్స్ వచ్చేసాయి, మరి పూర్వం అలాంటివి లేవు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఎడ్ల బళ్ళ మీద వెళ్ళాలి, లేకపోతే కాలినడకన వెళ్ళాలి.
అవును. ఉమ్.
ఈ కాలినడకన వెళ్ళేటప్పటికీ బురదలు అవి వచ్చి రకరకాల నీటి జీవులన్నీ వచ్చి ఇబ్బంది పెడతాయి. కాబట్టి ఈ నాలుగు నెలలు ఈ ఆషాఢ మాసంతో కూడుకున్న సమయంలో ఎక్కడికి వెళ్ళేవాళ్ళు కాదు.
ఉమ్. ఉమ్.
ఆ సమయంలో ఎక్కువగా దేవుడికి సంబంధించినవి, దైవారాధనలు, ఇలాంటి పితృకార్యాలు ఇలాంటివి చేసుకోవడానికి కోసం ఒక చోట ఉండి చేసుకోవడానికి అన్నట్టు వీళ్ళ ఇది ఒక ప్రాశస్త్యము.
ఓకే.
అయితే రైతులకు చాలా ఇష్టమైన సమయం ఇది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే పంట చేతికి రావడము, పంటలు వేసుకోవడము, ఇలాగా వాళ్ళు ఆ వర్షాకాలం సమయానికి రైతులకి హడావిడి ఎక్కువ ఉంటుంది. ఇంకా కొంతమందికి చూసుకున్నట్టయితే పెళ్ళిళ్ళు అప్పుడే మనకి ముందు జ్యేష్ఠ మాసంలో పెళ్ళిళ్ళైన కొత్త వధువు, కొత్త వరుడు, వీళ్ళకి సంబంధించింది ఏంటంటే అత్తా కోడళ్ళు ఆ ఇల్లు దాట ఒక గడప దాటకూడదు అని.
ఉమ్. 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 దాని దాని గురించి కూడా ఖచ్చితంగా అడగాలి. ఈ పెళ్ళిళ్ళకి సంబంధించి చాలా కూడా రకరకాల అపోహలు, రకరకాల సంప్రదాయాలు ఉంటాయి.
అపోహలు,
చాలా వరకు హిందూ సంప్రదాయం ప్రకారంగా ఆలోచిస్తే చాలా వరకు అత్తాకోడళ్ళు ఒక ఇంట్లో ఉండరు ఆషాఢ మాసంలో.
అవును,
ప్రతి వాళ్ళకి ఒక సంవత్సరంలో ఆషాఢ మాసం అనేది తగులుతుంది.
తగులుతుంది.
సంవత్సరంలో ఏ టైంలో పెళ్లి చేసుకున్నా, శ్రావణంలో పెళ్లి చేసుకున్నా ఆ నెక్స్ట్ ఆషాఢంలో ఖచ్చితంగా వాళ్ళు కలిసి ఉండరు.
ఉండరు.
ఎందుకు ఒక గడప దాటకూడదు అత్తా కోడళ్ళు అని అంటారు. ఇక కొంతమంది ఆ టైంలో ఒక వన్ మంత్ ఎక్కడికైనా ట్రిప్ వెళ్ళిపోదామని భార్యాభర్తలు ఇద్దరిని వాళ్ళిద్దరిని ట్రిప్ కి పంపించే ఈ కాలంలో అది కూడా జరుగుతూ ఉంది. ఎందుకు అత్తా కోడళ్ళు కలిసి ఎందుకు ఉండకూడదు అంటారు?
ఉండకూడదు అంటే యాక్చువల్గా అయితే పూర్వము ఆ గ్రామాలలో ఎక్కువగా వ్యవసాయాధారిత గ్రామాలు ఉండేవి. చాలా తక్కువ మంది సిటీస్లో ఉండేవాళ్ళు. దీని వెనకాలంటే ఆచారం వేరు, సంప్రదాయం వేరు. ఆచారము అంటే ఆచరించదగినది ఆచారము, సంప్రదాయము డిపెండ్స్, మీదొక సంప్రదాయము మాదొక సంప్రదాయము, అది ప్రాంతాలను బట్టి సంప్రదాయం మారుతుంది.
అవును.
కానీ ఆచారం అనేది మారదు. ఇప్పుడు దాన్ని కూడా మార్చేస్తున్నారు. ఎందుకు ఒక ఒక గడపలో అత్త కోడళ్ళు వెళ్ళకూడదు అంటే యాక్చువల్గా అత్త కోడళ్ళు ఒక గడపలో వెళ్ళడం కాదు, భార్యాభర్తల్ని ఒక దగ్గర ఉంచకూడదు అని అర్థము.
అవునా? కానీ భార్యాభర్తలు ఒక దగ్గర ఉంచేసి అత్తా కోడళ్ళు వేరుగా ఉంటున్నారు.
దాని వెనకాల ఉంచేస్తున్నారు, అసలు కలవకూడని వాళ్ళు కలిసేస్తున్నారు.
ఓకే.
ఆ కలవకపోయినా నష్టం లేదనుకున్న వాళ్ళు మాత్రము విడివిడిగా అయిపోతున్నారు. ఎందుకు ఒక గడప దాటకూడదు అంటే పూర్వం ఏం చేసేవాళ్ళు అంటే ఇంటిల్లపాది పనులకు వెళ్ళేవాళ్ళు. కొత్తగా పెళ్ళైన ఆడపిల్ల కూడా ఈ వ్యవసాయానికి సంబంధించో లేకపోతే పనులకు వెళ్ళడానికి ఉద్యుక్తురాలు అవుతుంది. అంటే వెళ్ళడానికి వెళ్ళాలి తప్పదు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు. అయితే అందరూ ఇంట్లోనే కూర్చుని ఉంటే పని చేసేవాళ్ళు ఎవరు? ఈ ఆచారం పెట్టుకుని పంట వెయ్యాలి, పంట నూర్పాలి, పంటను కొయ్యాలి, దాన్ని బస్తాలకు తీసుకురావాలి, ఇలాంటి గ్రామాలలో ఎక్కువ ఇలాంటివి ఉండేవన్నమాట. అందుకని వాళ్ళు ఏం చేసేవారంటే ఈ కొత్తగా జ్యేష్ఠ మాసంలో పెళ్ళయింది, సంవత్సరం అయిపోయిన అత్త కోడళ్ళు అసలు వెరైటీగా ఉంటారు, వాళ్ళ గురించి చర్చ కాకుండా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఆ ఫ్లేవర్ ఉంటుంది. నా అత్తయ్య, నా కోడలు, కొత్తగా వచ్చిన అమ్మాయి మీద ఎఫెక్షన్ ఎక్కువ ఉంటుంది. ఆ ఎఫెక్షన్ అంటే జ్యేష్ఠ మాసంలోనూ ఆ ముందు మాసంలోనూ పెళ్ళైన వాళ్ళకి జస్ట్ వన్ మంత్ టూ మంత్స్లోని ఆ కుటుంబంలో వచ్చి మెరుపుతీగా వెళ్ళిపో అన్నట్టుగా ఉంటే ఇంకా సంబంధాలు బలపడతాయని. మరి ఎప్పుడు అలాగే కూర్చుని ఉంటే అడ్వర్షన్, ఒకళ్ళ ముఖం ఎడ ఎడముఖం పెడముఖంగా అయిపోతారు, వీళ్ళది వాళ్ళకి నచ్చదు, వాళ్ళది వీళ్ళకి నచ్చదు. అందుకని ఏం చేశారంటే ఈ
అసలు అత్తా కోడలు అంటేనే ఒకళ్ళకొకళ్ళు నచ్చకపోవడం.
నచ్చకపోవడం, ప్రపంచంలో విరోధులు ఎవరయ్యా అంటే వాళ్ళిద్దరే.
వాళ్ళిద్దరు. అవును.
అయితే వాళ్ళు ఇద్దరు ఒక దగ్గర ఉండకుండా ఈ ఆచారం రూపంలో కొంచెం ఆ పిల్లని తల్లి దగ్గరికి పంపిస్తే, అయ్యో నా కోడలు నాకు దూరంగా ఉంది, ఇలా వచ్చి ముద్దు ముచ్చట తీరకుండానే నా కోడలు వెళ్ళిపోయింది అని మళ్ళా కోడల మీద మమకారం పెరుగుతుందని, అయ్యో అత్తలాగా ఉంది నాకు, ఒక నెలంతా ఆవిడతో స్పెండ్ చేశాను, కొంచెం దూరం అయ్యేటప్పటికి ప్రేమ పెరుగుతుంది అని ఒక నమ్మకం అన్నమాట. నమ్మకం కాదు, వాస్తవం. అయితే అసలు యాక్చువల్గా భార్యాభర్తలు ఎందుకు ఇద్దరు ఉండకూడదు అంటే వాళ్ళే అసలు కలిసి ఉండకూడదు ముందుగా.
ఆ ఈ సమయంలో కనుక కన్సీవ్ అయితే మనకి తొమ్మిది నెలలు పది నెలలు లెక్క పెట్టుకుంటాం కదా, ఈ సమయము విషి నిషిద్ధం అంటే ఎక్కువ మనకి కార్తులు వచ్చేది, మా మూఢాలు వచ్చే సమయము. ఈ సమయంలో కనుక భార్యాభర్తలు కలిసినట్టయితే కొత్త దంపతులు పుట్టే పిల్లల్లో వైరుధ్యం వచ్చేస్తుంది, రాక్షసత్వం వచ్చేస్తుంది.
అయ్యో
ఆ అందుకని ఇవన్నీ మనకి అంటే ఇప్పుడు పిల్లల్లో అలాంటివి వస్తున్నాయి అంటే పగటిపూట కలవకూడదు, అర్ధరాత్రి సమయంలో కలవకూడదు, మరీ సూర్యోదయ సమయంలో కలవకూడదు. ఇట్లాంటి నియమ నిబంధనలు ఉన్నాయి. ఎలా పడితే అలాగనేస్తే పుట్టే పిల్లలు కూడా ఎలా పడితే అలాగే ఉంటారు. చాలామంది అంటారు మా పిల్లలు మా మాట వింటలేదండి, రాక్షసులా తయారవుతున్నారు అంటే మీరు కొంచెం వెనక్కి వెళ్ళి చూసుకుంటే ఓ పది నెలల్లో పదిహేను నెలల్లో వెనక్కి వెళ్ళి చూసుకుంటే మనం ఏం తప్పు చేశాము, ఆ ఆ ప్రొడక్టే మనకి ఇక్కడికి వస్తుంది అనమాట. ఈ వీటికి కూడా నిషేధం ఉంటుంది.
ఓకే.
అయితే అలాంటి సమయంలో ఈ భార్యాభర్తలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కలిస్తే కనుక వచ్చే పిల్లల్లో విపరీత భావాలు ఉంటాయి, అడ్వర్షన్గా ఉంటారు, రాక్షస గుణాలు ఎక్కువ ప్రకోపిస్తాయి. కాబట్టి కలవనివ్వకూడదు అని మొదటి ఆంతర్యము.
ఓకే.
రెండో ఆంతర్యం ఏంటంటే ఎక్కువ కొంచెం దూరంగా ఈ దగ్గరకి అటాచ్ అయ్యి డిటాచ్ అయినట్టు ఉంటే కనుక భార్యాభర్తల్లో అన్యోన్యత ఎక్కువ ఉంటుంది, ఆ ప్రేమాస్పదాలు బాండింగ్ ఎక్కువ ఉంటుందని చెప్పి మాట్లాడుకోవడం కానీ, బయ కలవ అంటే బయట ఒకళ్ళు ఒకళ్ళు చూసుకోవటం కానీ ఇట్లాంటివి చేస్తే ఇరు కుటుంబాలలోనూ ఆప్యాయత ఏర్పడుతుంది అనేది రెండోది.
రైట్.
మూడోది ఏంటంటే పిల్లలు ఎక్కువ ఇట్లా పుట్టకుండా ఉండడానికి కోసము మళ్ళా ఆ తల్లి ఎప్పుడు గర్భవతి అవుతుంది, మళ్ళా వచ్చే సంవత్సరం వేసవి కాలంలో అవుతుంది, ఇంచుమించుగా వేసవి సమయంలో మా ఏప్రిల్ మే ఆ టైంలో అవుతుంది.
అవును.
అప్పుడు ఆ లోపల బిడ్డకి ఇబ్బంది కలుగుతుంది. ఇవన్నీ మన పెద్ద పెద్దవాళ్ళు ఆలోచించి పెట్టారు. ఒక సంప్రదాయం కానీ ఒక ఆచారం వెనక ఇంత సైన్స్ దాగి ఉంటుందన్నమాట. ఇంకా నాన్ సెన్స్ అంటే మనం ఏం చేయలేం, కానీ పాటిస్తే కనుక మంచి పిల్లలు పుడతారు అన్న సత్సంతానం ఎవరు కోరుకున్నా మంచి సంతానమే కోరుకుంటాం కదా.
బాగుంటుంది. రైట్.
కలవకూడని సమయంలో కలిస్తే కనుక ఇబ్బందులు వస్తాయి. యాక్చువల్గా విడదీయవలసినది విడదీయడం అంటే వేరువేరుగా పెట్టవలసినది భార్యాభర్తల్ని కానీ అత్తాకోడళ్ళని కాదు.
ఓకే.
అది
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది ఫన్నీగా ఉండొచ్చు కానీ ఏ ముహూర్తాలు ఉండవు.
ఉండవు
మనం ఇప్పుడు దాకా మాట్లాడుకుంది అదే కాబట్టి ముహూర్తాలు ఏవి ఉండవు, కానీ డిస్కౌంట్లు మాత్రం భారీగా ఉంటాయి.
ఉంటాయి,
బంగారం దగ్గర నుంచి మొదలు పెడితే బట్టల వరకు అసలు ఆడవాళ్ళు మ్యాక్సిమం ఈ ఆషాఢ మాసంలో షాపుల్లోనే కనపడతారు.
కనబడతారు.
ఎందుకు? దానికి కూడా ఏదైనా పర్టికులర్ రీజన్ ఉంటుందా? ఈ ఆషాఢంలో డిస్కౌంట్లు ఇవ్వటం వల్ల ఏదైనా కలిసి రావటం కానీ, ఈ ఆషాఢంలో బట్టలు కొనటం వల్ల కలిసి రావటం కానీ అలా ఏదన్నా జరుగుతుందంటారా? ఇప్పుడు గతంలో మనం మాట్లాడుకున్నాం బంగారానికి సంబంధించి లక్ష్మీ పూజ ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయకూడదు, ఏమిటి అనే దానికి ధనత్రయోదశి, అసలు ధనత్రయోదశి అంటే ఏమిటి అని ఆ రోజు మాట్లాడుకున్నాం.
అవును, ధనత్రయోదశి. ఎస్, అవును
ఆ వీడియో కూడా చాలా చాలా మంది చూడటం జరిగింది. సో ఈ ఆషాఢానికి కూడా అలాంటి స్పెషల్ ఏదైనా ఉందా? ఈ టైంలో బట్టలు కొంటే బాగా కలిసి వస్తుందని అందరూ అలా మనీ డిస్కౌంట్లు కూడా అలా ఇవ్వడం కూడా దానికి ఒక రీజన్ అంటారా?
<laughs> అవును. అంటే చెప్పాలంటే ఇది ఫన్నీ రీజనే అని చెప్పాలి. మనకి ప్రతి సంవత్సరంలోనూ ఎంతో కొంత ఖర్చు ఎక్కువ అవుతుంటుంది. పండగల నిమిత్తంగా, నోముల నిమిత్తంగా, అంటే శుభకార్యాల నిమిత్తంగా ఎప్పుడూ మన పర్సుకి చిల్లు పడుతూనే ఉంటుంది. ఈ ఒక్క ఆషాఢ మాసంలోనే చిల్లు పడదు. యాక్చువల్గా డబ్బులు దాచుకునే మాసం ఇది.
మరి ఖర్చు పెట్టేస్తున్నాంగా.
చెప్పాలంటే ఖర్చు పెట్టేటట్టుగా మనల్ని ఈ బిజినెస్ పీపుల్ అందరూ ప్రొవోక్ చేశారు.
ఓకే.
ఆ ఈ సమయంలో మన ఆడవాళ్ళని అట్రాక్ట్ చేయాలంటే డిస్కౌంట్ పెట్టాలి. ఈ డిస్కౌంట్ పెడితే అంటే ఈ పాపం భర్తకి ఒక్క నెల కూడా ఆయనకి పర్సుకి చిల్లు లేకుండా ఉంచరు. ఏ ఫెవికాల్ వేసి ఉంచుదామన్నా కానీ అది కూడా తీసేస్తున్నారు భార్యామణులు. అయితే ఈ సమయంలో కొనడం అనేది పెద్దగా ఏమీ కాదు, కానీ దానివల్ల ఇది కలిసి వచ్చేది కాదు. కానీ ఇది బిజినెస్ పీపుల్కి అట్రాక్ట్ చేసేందుకు ఒక విధమైన ఆడి అని పెట్టి ఆడి సేల్స్ అని ఇలాగని చెప్తున్నారు. అసలు యాక్చువల్గా డిస్కౌంట్ అనేది బిజినెస్ పీపుల్ ఎందుకు ఫ్రీగా ఇస్తారండి? మనం మళ్ళీ మనం మాట్లాడుకుందాము. One plus one offer, one plus two offer, one plus four offer, రెండు కొంటే మూడు కొనండి ఒకటి ఉచితము. అంటే ఉచితంగా ఏది ఎవ్వరికి రాదు. అయితే దీనికి డబ్బులు పెంచి దానిలో తగ్గించినట్టు, అంటే వాళ్ళకి ఈ మాస ఈ సమయంలో సేల్స్
బట్టలు అంటే ఆ బట్టలు అంటే మీరు అది చెప్పారు, బంగారం కూడా డిస్కౌంట్ ఇస్తున్నారు కదా, తరుగులో డిస్కౌంట్ అంటున్నారు, ఆషాఢం డిస్కౌంట్ అని మాట్లాడతారు.
అది కూడా కీ పాయింట్ చెప్పేస్తాను మీకు ఇప్పుడు.
ఓకే, చెప్పండి.
అయితే ఈ మనకి ఈ బట్టల్లోనూ కొన్ని అంటే మంచి బట్టలకి మాత్రం మీరు గమనించాలి. సెకండ్ సేల్స్కి అంటే డిఫాల్ట్ ఉన్నవి అవి మాత్రమే కొంచెం ఎక్కువగా సేల్స్ పెడుతుంటారు. కేజీ నాలుగు వందలు, కేజీ మూడు వందలు అని. అంటే దీనిలో ఉన్న టెక్నిక్ ఏంటంటే అసలు కాస్ట్కి ఈ రెండు కలిపే వేస్తారు. ఒక శారీ వెయ్యి రూపాయలు అయితే ఒక శారీ వెయ్యి రూపాయలు అంటే కొనరు కాబట్టి రెండో శారీ వెయ్యి రూపాయలు కూడా పెట్టి పదిహేను వందలకి అని, అంటే దాని ఒరిజినల్ కాస్ట్ ఐదు వందలే. అంటే ఇవి బిజినెస్ టెక్నిక్స్ అనమాట. అలా పెట్టేస్తే అమ్మో వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది. ఈ ఆఫర్ అనేది ఎప్పుడు ఏ బిజినెస్ మ్యాను ఉచితంగా ఏది ఇవ్వడు. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే ఊరికనే వెళ్ళి వచ్చేస్తానంటే మంచినీళ్ళ బాటిల్ కూడా ఇవ్వడు.
ఓకే.
వాళ్ళు ఏమనుకున్నా పర్వాలేదు, కానీ మనం ఏదో కొంటామని ఆశ చూపిస్తేనే ఒక మంచినీళ్ళ బాటిల్ ఇస్తాడు, ప్లాస్టిక్ పది రూపాయలు అంతే.
వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు.
అంతే తప్ప ఉచితంగా ఏది రాదు. ఈ డిస్కౌంట్ కూడా మనకి ఇందులోనే కలిసి ఉండిపోతుంది.
రైట్.
కానీ ఆ డిస్కౌంట్ అనే పదం ఒకటి, ఉచితం అనే పదం ఒకటి ఎంత తీపిగా ఉంటాయి తెలుసా? మనకి పంచదార కన్నా ఎక్కువ తీపిగా ఉంటాయి, దాని విషయం తెలిసి కూడా.
<laughs>
అయితే ఇది మాత్రము దీ ఈ మాసంలోనే కొనాలి అని ప్రత్యేకత ఏమీ లేదు. కానీ ఇంకొకటి ఏంటంటే శ్రావణ మాసానికి ముందుగా కొని పెట్టుకుంటారు. అంటే దీనిలో అసలు బిజినెస్ సంబంధించి అలా కొనుక్కోవచ్చు.
అవును, అలా కొనొచ్చా శ్రావణ మాసానికి? ఇప్పుడు శ్రావణ మాసంలో పెళ్లిళ్ళు పెట్టుకుందామని ఏదైనా ముహూర్తం కుదిరి ఈ మంచి ముహూర్తాలు ఉండవు కాబట్టి అలా కొని ముందు బట్టలు పెట్టుకోవచ్చు అంటారు అసలు?
ఆహా ఉండవు కాబట్టి ఈ సమయంలో ఆ ముందు బట్టలు కొనిపెట్టేసుకుని, అంటే ఆ సమయంలో మనకి ముహూర్తాల వెనకాల తిరగాలి, తర్వాత పెళ్లి పనులకు తిరగాలి, మనకి సమయం ఉండదు కాబట్టి.
ఓకే.
అంటే ఇది కూడా ఇందాక చెప్పింది ఫన్నీ అది ఆన్సర్ అయితే ఇది అసలు ఆన్సర్ ఏంటంటే, ఈ సమయంలో మనకి ఇంత హడావుడిగా ఉంటుంది కాబట్టి పెళ్ళిళ్ళు, పేరంటాలు, నోములు, వ్రతాలు అవన్నిటికీ ఈ సమయంలో కొనిపెట్టుకుని మనం కుట్టించుకోవడానికి కానీ లేదా పెట్టుబడులు పెట్టుకోవడానికి కానీ అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాము. పెళ్లి వాళ్ళకి ఇవ్వాల్సిన బట్టలు లేదా నోములకి ఇవ్వాల్సిన బట్టలు అని మనం సాగ్రిగేట్ చేసుకోవడానికి ఈ మాసం టైం ఉంటుంది కాబట్టి ఈ మాసంలో మనం కొనుక్కుంటాము. ఇది అసలైన కారణం అన్నమాట.
ఓకే.
కొనుక్కుని పెట్టుకున్న దానిలో పెద్ద వైవిధ్యం అనేది ఏమీ కాదు, కానీ మనకి పని తగ్గుతుంది. ఈ బట్టల పని అయిపోగానే మిగతా పనులన్నీ సులువైపోతాయి అన్నమాట. ఎందుకంటే సెలక్షన్స్ పార్ట్ ఉంటుంది, మళ్ళీ మార్చుకోవడాలు ఉంటాయి. చాలాసార్లు మన షాపులకు తిరుగుతూనే ఉంటాము, టైలర్ల దగ్గరికి తిరుగుతూ ఉంటాము. సో ఈ నెల రోజులు ఈ హడావుల్లో ఉంటాము. ఇది అసలైన కారణం అనమాట.
ఓకే. ఆషాఢం అనగానే ముఖ్యంగా తెలంగాణలో అందరికీ గుర్తొచ్చేది Bonalu. బోనాల విశిష్టత ఏమిటి? బోనం అందరూ ఎత్తుకోవాలనేం లేదు. ఇప్పుడు కొంతమంది సెటిలర్స్ ఉంటారు, వాళ్ళకి అసలు బోనాలకి సంబంధించే తెలియదు, కానీ చేసుకోవాలి అన్న కుతూహలం ఉంటుంది.
అవును, తెలీదు, ఉంటుంది.
ఏమిటి బోనాల యొక్క విశిష్టత ఏమిటి? బోనం ఎవరు ఎత్తుకోవాలి? అసలు బోనం ఎత్తుకోవడం వల్ల ఎవరికి మేలు జరుగుతుంది చెప్పండి.
Okay, very good. మనకి ప్రతి మాసంలో, సంవత్సరంలో ప్రతి మాసంలోనూ మనకి ఏదో ఒక పండగలు వస్తూనే ఉంటాయి. అయితే ఇక్కడ మనకి తెలంగాణ వాళ్ళు Bonalu అనేది అమ్మవారికి ముందుగా మనకి రాబోయే మనకి శ్రావణ మాసంలో వరలక్ష్మీదేవి, లక్ష్మీదేవి ఎలాగో ఇక్కడ ఇక్కడ పోచమ్మ తల్లి అని, ఎల్లమ్మ తల్లి అని, ఇక్కడ ఈ గ్రామ దేవతలకి సంబంధించిన పండగలు మనకి ఎక్కువగా తెలంగాణ ప్రాంతాల్లో కనబడతాయి.
అవును. ఎల్లమ్మ.
అయితే బోనం అంటే నథింగ్ బట్ భోజనము. ఆ తల్లికి మనము భోజనం పెట్టడం అన్నమాట. బోనము ప్రకృతి వికృతి, భోజనము ప్రకృతి అయితే బోనము వికృతి అన్నమాట. అంటే భోజనము అని పూర్తిగా పలకలేక అప్పట్లో అంతగా చదువుకున్న వాళ్ళు లేరు కాబట్టి, ఒకప్పుడు మా బాగా కొన్ని వందల సంవత్సరాల క్రితం చదువుకున్న వాళ్ళు లేరు కాబట్టి భోజనము అనే పదం తిరగక బోనం బోనం అంటూ మొదలుపెట్టారు. అయితే ఇది అమ్మవారికి నివేదన చేసే ప్రక్రియ అన్నమాట. అయితే ఈ సమయంలోనే మనకి ఆషాఢ మాసంలోనే వారాహి అమ్మవారి తాలూకా నవరాత్రులు కూడా వస్తాయి. ఆ అమ్మవారికి అంటే ఉగ్రదేవతలు వేరు, మామూలు దేవతలు వేరనమాట.
రైట్.
మనం నిత్యకృత్యంగా పూజించేది లక్ష్మీ అమ్మవారు, పార్వతీ అమ్మవారు, వీళ్ళు మామూలు శాంత స్వరూపమైన అమ్మవారి అవతారాలు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఉగ్రదేవతలు ప్రత్యంగిరామాత, లా వారాహి మాత, ఇలాగా మనకి ఉగ్రమూర్తులను ఈ సమయంలో పూజ చేస్తాము. అది కూడా ఆంతర్యం ఏంటంటే, పూర్వము గ్రామాలలో ఎక్కువగా వ్యాధులు ఎక్కువగా ఎక్కువ ఉంటుండేవి, ఇంత టెక్నాలజీ అప్పుడు లేదు. అందుకని ఈ గ్రామ దేవతల్ని కనుక అమ్మవారి ప్రతిరూపాలను పూజ చేస్తే శాంతిస్తారు అని చెప్పి అమ్మవారికి, అమ్మ మా ఇంట్లో మీకు మేము Bonalu ఎత్తుకుంటాం, ఒక కోరిక చెప్పుకొని మీకు బోనం ఇస్తామను, ఎత్తుకోవడం అంటే వీళ్ళు అంటున్నారు కానీ ఎత్తుకోవడం అని కాదు, పెట్టుకుంటాము అని చెప్పడం అనమాట. దానికి ఒక ప్రక్రియ ప్రకారము అమ్మవారికి ఇలాంటి పాత్రల్లో కన్నా మట్టి పాత్రలో, కొత్తగా చేసిన మట్టి పాత్రలో ఆ తల్లికి చాలా ఇష్టము.
ఉమ్.
వేపాకులతో చేసినది, మట్టి వేపాకులు చుట్టు పెట్టి మట్టి పాత్రలతో ఆ ప్రసాదాన్ని చేస్తారు.
ఉమ్.
బియ్యము, బెల్లము, నెయ్యి, కొత్త బెల్లము, కొత్త బియ్యం మనకి పంటలు వస్తాయిగా, కొత్త బియ్యము కొత్త బెల్లంతోని అమ్మవారికి పరమాన్నాన్ని నివేదన పెడతారు.
ఉమ్. ఉమ్.
కోరుకుని మాకు ఈ అమ్మకి పెళ్లి కుదిరితే మీకు భోజనం పెడతాం తల్లి, మనం ప్రసాదం అంటాము, వీళ్ళు భోజనం అంటారు, అంతే తేడా.
ఉమ్. ఉమ్.
ఈ తెలంగాణ ప్రాంతంలో ఎవరైతే మొక్కుకుంటారో వాళ్ళే.
ఉమ్.
ఇప్పుడు మనం కూడా ఏం చేస్తుంటాము, నూట ఎనిమిది ప్రదక్షిణాలు, నాకు వీసా రాగానే చిలుకూరు బాలాజీ స్వామికి నేను పదకొండు ప్రదక్షిణాలు చేస్తాను, వీసా వచ్చేసిన తర్వాత నూట ఎనిమిది చేస్తాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా ఎవరైతే మొక్కుకుంటారో వాళ్ళు మాత్రమే అది మొక్కు తీర్చుకుంటాము, ఒకళ్ళ తరపున ఒకళ్ళు తీర్చుకోము.
ఉమ్. ఉమ్.
అలాగే ఈ బోనం ఎత్తుకుంటాము అంటే నా కూతురికి పెళ్ళవడమో, లేదా అనారోగ్యం నుంచి నా భర్త బయటపడ్డమో, ఇలా ఒక ఆ తల్లికి మొక్కుకుని ఆ Bonalu వాళ్ళు ఎత్తుకుంటారు. అది ఇంటిల్లపాది సంతోషంగా ఆ తల్లికి సమర్పించుకుంటారు.
ఓకే.
మొత్తం అందరూ కలిసి ఇంటిల్లిపాది వెళ్ళి దండోరాతో డప్పులతో చాలా సంతో డాన్సులు చేసుకుంటూ ఆ తల్లికి అంగరంగ వైభవంగా ఈ ప్రసాదాన్ని నివేదన చేస్తారనమాట.
ఉమ్. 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 ఓకే, చాలా అంటే చాలా సంతోషం అండి. బోనాలకి సంబంధించి నిజంగా పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.